నా ప్రియమిత్రమా, సరైన పని చేయడంలో మీరు ఎప్పుడైనా అలసిపోయారా? మీరు ఇతరులకు సహాయం చేయడంలో, క్షమించడంలో, ఇతరుల కొరకు మీరు ప్రార్థించడంలో, కానీ జీవితం ఇప్పటికీ కష్టంగా అనిపిస్తుంది. మరియు కొన్నిసార్లు మీరు అడగవచ్చు, నేను ఇదంతా ఎందుకు చేస్తున్నాను? అది విలువైనదేనా? కానీ గలతీ 6వ అధ్యాయం 9వ వచనంలో బైబిల్ ఏమి చెబుతుందో వినండి. మంచి చేయడంలో మనం అలసిపోకూడదు, ఎందుకంటే సరైన సమయంలో మనం ప్రతిఫలం పొందుతాము. మనం వదులుకోకపోతే. నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను. ఒక రైతు ఉండేవాడు. ప్రతిరోజు అతను ఉదయాన్నే మేల్కొన్నాడు. అతను పొలంలో కష్టపడి పనిచేసేవాడు. అతను ఎంత కష్టమైన పని అయినా విత్తనాలు నాటేవాడు, నేలకు నీళ్లు పోసేవాడు. చేసిన పనికి ప్రతిఫలం కోసం వేచి ఉండేవాడు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, కానీ ఇప్పటికీ ఏమీ లేదు. మొక్కలు లేవు. చాలామంది అతన్ని చూసి నవ్వారు. కానీ రైతు ఆగలేదు. విత్తనాలు పెరుగుతాయని అతను నమ్మాడు. అతను పని చేస్తూనే ఉన్నాడు. అప్పుడు ఒకరోజు ఒక చిన్న పచ్చని ఆకు నేల నుండి వచ్చింది మరియు నెమ్మదిగా పొలమంతా పచ్చగా మరియు నిండుగా మారింది. అతను చాలా సంతోషంగా చూశాడు. ఎందుకు? ఎందుకంటే అతను చేసిన పనిని, శ్రమను నమ్ముకున్నాడు. అందుకే పట్టుదలను వదులుకోలేదు. అదే విధంగా కొన్నిసార్లు మనం త్వరగా ఫలితాలను చూడలేము. మీరు దయతో ఉండవచ్చు, కానీ ఇతరులు మిమ్మల్ని విస్మరించవచ్చు. మీరు ప్రార్థించవచ్చు, కానీ సమాధానాలకు సమయం పట్టవచ్చు. కానీ ఆగవద్దు. దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు. ఆయన మీ ప్రయత్నాలను తెలుసుకుంటాడు మరియు ఆయన మీకు సరైన సమయంలో ప్రతిఫలమిస్తాడు. కాబట్టి మంచి చేస్తూ ఉండండి, దేవుణ్ణి నమ్ముతూ ఉండండి. మీ పంట మార్గమధ్యంలో ఉంది. ఈ వాగ్దానాన్ని గుర్తుంచుకోండి. గలతీయులు 6వ అధ్యాయం 9వ వచనం. మంచి చేయడం మానేయకండి. సరైన సమయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే మరిన్ని రోజువారీ బైబిల్ కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.